ఎంపీ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాంపుల్లయ్య యాదవ్.
ఇక్కడికి విచ్చేసిన పిసిసి అధ్యక్షురాలైన వైఎస్ షర్మిలమ్మ గారికి, ఇక్కడ ఇండియా కూటమి వీళ్ళు సభ చేసిన సిపిఐ, సిపిఎం కానీ, అలాగే ఆలూరు అభ్యర్థి నవీన్ కిషోర్ గారికి, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు, వైఎస్ కాంగ్రెస్ కార్యకర్తలకు, అలాగే సిపిఎం, సిపిఐ కార్యకర్తలకు, అలాగే ఆలూరు ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. మనము ఆలూరు ప్రాంతం చాలా వెనుకబడినది. మనకు తాగునీరు, సాగునీరు చాలా ఇబ్బందిగా ఉంది. దానిది వేదవతి ప్రాజెక్టు, అలాగే ఎత్తుపోతల పథకము, అలాగే నగరం దగ్గర ప్రాజెక్టు పూర్తి చేస్తే మనకు అన్నిటి విధాలుగా వలసలు పోయేది తగ్గుతుంది మనకు. ఆ వలసల వల్ల మనకు చాలా ఇబ్బంది పడుతుంది. బ్యాక్వర్డ్ ఏరియా ఇది, పశ్చిమ ప్రాంతమైన ఆలూరు, పత్తికొండ గ్రామాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే టమాటా రైతులు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. ఆ టమాటా రైతులకు గత 40 సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ కడతామంటున్నారు, కానీ ఏ నాయకుడు వచ్చినా కానీ ఇక్కడ ఫ్యాక్టరీ కట్టే ఇది లేదు. ఇంకా మీ ఎమ్మెల్యే చూసారంటే మీ మినిస్టర్ గారు ఆయన ప్యాకాటకు, ఆయన మందు అమ్ముకోవడానికి అన్నిటికీ ఆయనే లాస్ట్కు భూ కబ్జాలు చేస్తూ సమాధులు కూడా వదిలిపెట్టకుండా అన్ని విధాలుగా బెంజి మంత్రిగా పేరు తెచ్చుకునే మీ మంత్రి గారు ఇప్పుడు ఇక్కడ లేరు. ఆలూరుకి వెళ్ళి గుండకల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇక్కడ కూడా అన్ని విధాల కాంగ్రెస్ మీకు సపోర్ట్ చేస్తుంది. వేదవతి కానీ ఇంకోటి కానీ. ఇంకొకటి, గవర్నమెంట్తో మమ్మల్ని గెలిపిస్తే, గవర్నమెంట్ గిన వస్తే లేదా సెంట్రల్ గిన వస్తే అమ్మగారిని పట్టుకొని ఇక్కడ juice factory, tomato juice factory Aluru Pattikonda మధ్యలో ఏపిస్తాము. లేదంటే గిన మా లక్కీ టూ సంస్థ తరపున సొంతంగా అయినా కానీ మీకు ఫ్యాక్టరీ కట్టి టమోటా రైతులకందరికీ ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి విన్నవించుకుంటున్నాను. ఇప్పుడు మన పిసిసి గారు అధ్యక్షుడైన పెద్దలు షర్మిల గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.